విజయ్ దేవరకొండ హీరోగా చేస్తున్న ప్రతిష్టాత్మక మూవీ కింగ్డమ్. చిన్నగా ప్రారంభమైన ఈ మూవీ రాను రాను భారీ సినిమాగా మారింది. గ్లిమ్స్ వచ్చినప్పటి నుంచి సినిమా లెక్కలు మారిపోయాయి. భారీ హైప్ క్రియేట్ అయింది. ఇటీవల ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత హైప్ మరింతగా పెరిగింది. అంచనాలకు ఆకాశమే హద్దుగా మారింది. ఇక పెద్ద ఎత్తున ఈ సినిమా గురించి బజ్ కూడా నడిచింది. అడ్వాన్స్ బుకింగ్స్లో ఈ మూవీ దుమ్ము రేపింది కూడా. ఇండియా ఓవర్సీస్లో కూడా రికార్డు స్థాయిలో అడ్వాన్స్ టికెట్స్ బుక్ అయ్యాయి. ఇక మూవీ అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా దుమ్ము రేపింది. అమెరికా మార్కెట్లో కూడా ఆయన కెరీర్లోనే హైయెస్ట్ కావడం విశేషం. ఇప్పటికే దర్శకుడు సందీప్ రెడ్డి వంగ 50 నిమిషాల మూవీ చూశానని, మ్యాడ్ ఉందని, సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అంటూ తెలియజేశారు. తాజాగా అమెరికాలో కూడా ప్రీమియర్స్ పడ్డాయి. ఇప్పటికే అమెరికా నుంచి సినిమాకి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా భారీ ఎత్తున రిలీజ్ అవబోతోంది. ముందుగానే ప్రీమియర్స్ పడ్డాయి అమెరికాలో. లవర్ బాయ్గా కనిపించి అదరగొట్టే విజయ్ ఇందులో తన యాక్షన్ డైలాగ్స్తో అదరగొట్టాడంటున్నారు. విజయ్ దేవరకొండని దర్శకుడు గౌతమ్ తిన్ననూరి మంచి స్టోరీతో చూపించారని చాలా పాజిటివ్ టాక్ వస్తోంది. వరుస పరాజయాల తర్వాత విజయ్ దేవరకొండ స్ట్రాంగ్ కంబ్యాక్ అంటున్నారు అందరూ కూడా. ఇది విజయ్ వన్ మ్యాన్ షో అని, యాక్షన్ సీన్లతో అదరగొట్టాడని, ఆడియన్స్ని కట్టిపడేశాడని తెలుస్తోంది. కింగ్డమ్ అనేది స్పై యాక్షన్ డ్రామా. అన్నదమ్ముల సెంటిమెంట్తో ఒక గ్యాంగ్స్టర్ కథని గౌతమ్ తన కథనంతో కట్టిపడేశాడు. ఇంటెన్స్ యాక్షన్ ఎమోషన్స్ కలబోసిన ఈ సినిమాని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక నిర్మాణ విలువలైతే సూపర్, ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. సెకండ్ హాఫ్లోనే అసలైన యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది. ఇక మూవీలో విజయ్ మూడు లుక్స్లో కనిపించాడు. జైల్ ఎపిసోడ్లో లుక్స్, అలాగే విజయ్ ఫైట్స్, యాక్షన్ వేరే లెవెల్. ఇది ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ మూవీ. అలాగే అన్నదమ్ముల సెంటిమెంట్, ఒకరి కోసం ఒకరు ఏం త్యాగం చేశారనేది తెరపై అదిరిపోయేలా చూపించారు. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా చాలా బాగా చేసింది, మంచి రోల్. అలాగే ఇక సత్యదేవ్, మలయాళ నటుడు వెంకటేష్, అయ్యప్ప, అలాగే శర్మ పాత్రలు కూడా చాలా బాగున్నాయి. ఇక నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్తో దీన్ని నిర్మించారు. అనిరుద్ రవిచందర్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, టాక్సీవాలా, గీతా గోవిందం ఈ సినిమాల వరుసలోనే మరో సూపర్ హిట్ అంటున్నారు కింగ్డమ్ సినిమాపై. ఇక యాక్షన్, హీరోయిజం, ఫ్యామిలీ డ్రామా అన్ని సమపాలతో కలిపి ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్ని అయితే తెరపై ఆవిష్కరించారు గౌతమ్. జెర్సీ తరహాలోనే ఈ సినిమాకు ఆయన హ్యూమన్ ఎమోషన్ టచ్ రంగరించారు. ఈ సినిమా యూనిట్ ఏదైతే చెప్పిందో అదే విధంగా జరుగుతుంది. అలాగే దర్శకుడు సందీప్ చెప్పినట్టు కూడా ఈ సినిమా అయితే చాలా పాజిటివ్ టాక్ని అయితే సంపాదించుకుంది. ప్రీమియర్స్ పడ్డాయి. అమెరికాలో అయితే సూపర్ రెస్పాన్స్ వస్తుంది. అక్కడి నుంచి ఈ పాజిటివ్ రివ్యూలు రావడంతో చిత్ర యూనిట్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇప్పటికే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో విజయ్ నటన, యాక్షన్ సీన్స్ వేరే లెవెల్లో ఉన్నాయని చాలా సరికొత్తగా అయితే గౌతమ్ చూపించారంటూ దర్శకుడిపై కూడా ప్రశంసలు అయితే వస్తూ ఉన్నాయి. చాన్నాళ్ల తర్వాత ఒక మంచి సూపర్ హిట్తో విజయ్ కంబ్యాక్ ఇచ్చాడంటున్నారు ఆయన అభిమానులు.